పొద్దుమిక టకల్లా అవుతుందంట అసరకట్టు మొత్తం. పీస్ మిఠాయి ఇగో ఇంత మాల వెళ్ళింది కింద పడ్డది. అసలు నమస్తే, ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఇంటి పనులు ఏమేమి అవుతున్నాయి అంటే అసరకట్ట వెనకాల అసరకట్ట అసరకట్ట అని మీరు అనుకుంటురా? అసరక ఇది పని కానీకి కనీసం ఐదారు రోజులనే పడుతుంది. ఒక్కొక్క సైడు ఒక్కొక్క రోజు పడుతుంది అనమాట. దినం అంతా అవుతుంది ఆ పని. మళ్ళీ ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు పని వాళ్ళు, మొత్తం ముగ్గురు పని వాళ్ళు ఇద్దరు మేస్త్రీలతో అయితేనే అవుతుంది. అది కూడా గోవాలు తిప్పుకుంటా కట్టుకుంటా సెట్ చేసుకుంటా చేసేసరికి అంత అవుతుంది అనమాట. మీరేమనుకుంటారు అంటే ఇద్దరు ముగ్గురు కామెంట్లో పెట్టి ఊరికే అసరకట్ట అసరకట్ట అంటున్నావు అక్క అని అంటారు. గట్లనే ఉంటుంది మరి పని. నాకైతే తిందామన్న తీరిక కూడా ఉంటలేదు. మూడున్నరకు తిన్న ఇప్పుడే. ఎవరికైనా ఇంటి పనులు చూసుకొని ఈ పనులు ఇంట్లో పనులు చేయాలంటే శాత కాదు, తిందామన్న తీరిక కూడా ఉండదు. మళ్ళీ ఇంకో సైడ్ ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు ఇట్లా చేస్తుర్రు మనం లేనిది మేస్త్రీలు అన్నట్టు ఉంటుంది. అందుకే ఇక ఆడనే ఉంటా వీలైనంత వరకు. సగం పని అయినాక వచ్చి ఇంట్లో పని చేసుకుంటా. ఎలివేషన్ నిన్న అయ్యింది అంటే ఇది కానీకి ఆరు రోజుల టైమే పట్టింది మొత్తం. రెండోసారి అసలు కట్ట ఉంటుంది కదా, ఒక రోజులో వేసిరనమాట. ఇద్దరు మేస్త్రి ఇద్దరు పని వాళ్ళని పెట్టి వేపించిండు. ఎలివేషన్ అయిపోయింది బయట ఇంతే. ఇక్కడ కూడా అయిపోయింది. ఇక్కడైతే చాలా సింపుల్గా ఇదిగోండ్రి మేస్త్రి వాళ్ళ పిల్లలు ముగ్గురు, వీళ్ళు ఇది ముగ్గురు. ఇది శనివారం పూట చూపిస్తున్నా. ఇలా రెండో శనివారం అని పిల్లలు స్కూల్ పోలేరంట. ఇక కాల కాలకాయ ఇక్కడ పెట్టించిన దిష్టి బొమ్మ అని కూడా అంటారు. ఇక్కడ అక్కడ కూడా రెండు పక్కల పెట్టిస్తున్నా. ఇది శ్రీ శివ బాలాజీ స్టీల్ ట్రేడర్స్. వాళ్ళే ఇచ్చిపోయారు ఇప్పుడే ఈ కార్డును. గిసుండి ఎన్నో ఇచ్చిపోతారు అవసరానికి ఎవరు. అయ్యా ఉష్కలు ఆడకండి మీరు, లేవండి, అది తక్కువ రేటుది కాదు. లేవు ఏయ్ లేవు చెప్పండి. ఉష్కలు ఆడకుండా అగో చూడుర్రి మీరు.
అన్న ఏడు
అది ఏంది, అది కలపకుండ్రి, మట్టి కలుపుతురు మీరు.
దా.
బయట ఆడుకోండి అక్కడ.
అన్న ఏడి
అగో మీ బట్టలకు అదంతా జారుతుంది కిందికి. ఇట్రా, నాకేం తెలుసు.
అన్న ఏడి.
ఆ అన్నయ్య హాస్టల్ పోయిండు. వికాస్ అన్ననా హాస్టల్ పోయిండు. నీకు చెప్పింది చూడు, అవన్నీ మట్టి అట్లా చేస్తారా చెప్పు.
జమ్మమతి జమ్మమతి గమ్మమతి.
ఏం మట్టి? గమ్మ మట్టి. బయట ఆడుకుంటా కూడా ఉష్కలు ఆడుతురు మొత్తం జారగొడుతురు. వాళ్ళకి తెలియదు కదా, అందుకే మనమే చెప్పాలి. ఎందాక వచ్చింది పని? పాటలు పెట్టిండా? పాటలు బంద్ చేయ. అమ్మమ్మ ఏం పాటలు పెడతారంటే అట్లా పెడతారు ఇక వీడియోలు తీసుకోకుండా. బంద్ చేయి. ఇందాక వచ్చింది పని. తిన్నారా మేస్త్రీలు?
తిన్నాం.
ఏం కూర వండింది
అది మటన్, ఇది చికెన్.
మీ ఇంటావిడ? ఏం కూర వండింది? మటన్ చికెనా? ఏమని వాళ్ళ ఇంటావిడ? మీ ఫ్యామిలీ మొత్తం విన్నవరు రాజు మేస్త్రి.
ఓ ఇప్పుడు అంత వేయాలా? మస్తు పడుతుంది ఇవాళ. ఓ అయ్యో, అంటే గోడలు తేడా వచ్చుట్లనా? దేవుడా,
మీ మేస్త్రి కట్టింది గోడ.
పాత మేస్త్రా మామూలుగా లేదు, ఇప్పుడు మస్తు మాలు పడుతుంది.
మేస్త్రి కట్టింది.
కింద అయితే గింత ఓనియకుండ్రి, కింద అయితే గింత ఓనియకుండ్రి.
నువ్వు కావాలని ఆ నీళ్ళలో వేస్తా, పైపు పెట్టాడు, ఇంకా నీళ్ళు పట్టి ఆ నీళ్ళలో వేస్తా.
ఎందుకేసావు చెప్పు?
పొద్దు మీకు నీళ్ళలో వేయాలి.
తోకుందా మా అమ్మాయి? పైన ఉందేమో, తోకం తీసుకురామా వీడికి. తోకమంట
తోకం తీసుకుంటే అదే వాడు తీసుకున్నాడు చూడు, అది ఆ తోకం లేకపోయి
పైనే ఉంది.
పైన మీటింగ్
ముందు కట్టిన మేస్త్రి గోడలు ఉల్టా పల్టా పెట్టిండంట. ఎంత మాలు పడుతుంది చూడుండ్రి. ఇవాళ ముగ్గురు పని వాళ్ళు, ఇద్దరు మేస్త్రీలు, మొత్తం ఐదుగురు చేస్తారు ఈ గోడను.
బాటి మీద ఎక్కింది పైన మొత్తం బాటి కింద అయిపోతే ప్రశాంతంగా
కోనాలు పెట్టుకుంటే వేయాలంట కిటికీ. తెచ్చినవా గుండు దారం? అది ఖచ్చితంగా ఉండాలి.
సగం వచ్చిన దాకా ఉండు, సగం వచ్చిన తర్వాత అటు నేను కొడతాను, నువ్వు పైకి వచ్చి
ఆ కిటికీల కాడ కోణాలు మంచిగా రావాలంట. అగో మీది కిటికీ వేసిండ్రు చూడండి అట్లా.
కింద పడుతుందా కింద ఉంటా.
అవునా మళ్ళీ
ఒరే నువ్వు అటు తీసుకొని కొట్టుకుంటూ రారా, నేను ఇది బట్టి బాణం పెట్టి నేను అటు వచ్చేలేక నువ్వు అటు అయిపోద్ది.
ఇలా చుట్టాలే మేస్త్రీలు.
సారే కూడా ఎక్కడొచ్చింది మేడ్చల్ కిందకు
ఎక్కడొస్తుంది ఇది? ఇంకా మరి చెప్పాలి కదా.
చెప్పినాక మేడ్చల్
మేడ్చల్ సారగూడమా? అయితే మేస్త్రి వాళ్ళ ఇంటికి కోరు అందరు, నేను అడ్రస్ చెప్తా. ఏమో దావతీసుడట.
రాండి. సారగూడ నుంచి చక్కగా రాగానే పటాకుల షాప్ కొంచెం కొంచెం వెనక్కి వచ్చి గల్లీ చక్కగా వచ్చి టర్నింగ్ తిరిగిందంటే అదే ఇల్లు.
ఈ ఇల్లు ఈ ఇల్లు గురించి చెప్తుండు.
ఏంటన్నా దావతు
అవునా? రండ్రి.
ఐదు వందల మేకను కోస్తున్నాం రాండి, డీజే మొత్తం
అమ్మ నయమే నయమే నయమే. కోళ్ళు ఎన్ని వస్తున్నావు?
కోళ్ళు పోయే మటన్ అయితేనే.
అవునా?
ఆయన రాడన్నా ఒకటే
కలుపు అది ఉంది కదా, దాంతో కలుపు
దేంతో పోయమంట.
చేత్తో పోయి.
సాయంత్రం అయితే అట్టుంది ఇది అయ్యేసరికి. మట్టి అయితే మస్తు వారుతుంది. ఎట్లయితుందేమో చూడాలి. చాలా మంది అడుగుతారు మీరు ఉంటారా అక్క పాత ఇంటికాడ ఉంటారా ఎట్లా అనేది మాకు కూడా సమజ్ అయితలేదు. మంచిగా అనిపిస్తే ఉంటాం, లేకుంటే పాత ఇంటికే పోతాం. ఇల్లు ఉందనే ధైర్యం ఉంటుంది కదా అని అనుకుంటున్నాం అంతే. పాలు పోసినాక అంటే సిమెంట్ నీళ్ళలో కలిపి పాలు అంటారు, కళాయి అంటారు. అది పోసినాక సిమెంట్ వేస్తారు. తీదు ఆగు. తర్వాత సిమెంట్గా ఇట్లా వేస్తారు. బాగానే పడుతుంది మాలు, ఎత్తు ఎక్కువ తక్కువ అయింది ఏం అర్థమవుతలేదు. గోడలన్నీ వంకర పోయినట్టునే ముందు మేస్త్రి పెట్టినాయి.
కింద పడ్డ మాలేగో ఇదంతా. గోడకు పడేదేమో తక్కువ, కింద పడేది ఎక్కువ. పెద్ద పెద్ద పట్టీలు పట్టాలు వేయించినాం. అంటే ఇక్కడ గుడిసెలలో వదిలేసిపోయినుండే, అవి కట్ చేసి ఇక్కడ వేయించినాం. ఏంది
చెప్పు.
చెప్పినా మరి ఉపయోగపడతాయి ఏవైనా.
నేనే వేసిన మేత్రులు కూడా ఇలా పట్లు
మేసిరే చేసిరు పట్టాలు, మేము అవి గుడిసెలలో తెచ్చేసినాం.
మేత్రులు తెలియదు పట్లు వేసేటట్టు.
ఇంకా
ఇంకేం లేదు.
మాట్లాడవు చెయ్యవు, సగం సగం అంటావు. ముగ్గురు ఆటలు ఆడుకుంటారు ఇక్కడ. ఏం ఆటలు ఆడుతురు? ఏం ఆటలు మాట్లాడు దుర్గమ్మ. నీ పేరేం పేరు? ఈమె పేరు? నీ పేరు? అవునా, ఏం చేస్తున్నావు? ఏదేది? ఓ గణేశుడి దేవునా చేసా నీకు? అవో అక్కడున్న గణేషుని చూసుకుంటా ఇక్కడ రాదు కదా. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
గణపతి.
అందరు గణపతులు వేస్తారా? అవునా, చేయండి చేయండి, నాకు చూపిర్రు మళ్ళా వీడియో తీసుకుంటా, సరేనా? మొత్తం అయిపోయినాక ఏ చిన్న, సరేనా? ఇప్పటి వరకు ఇంత అయ్యింది, సాయంత్రం కల్లా ఎంత పని అవుతుంది అనేది చూడాలి. అలా మేస్త్రి వాళ్ళ బాబు తీస్తుండే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది అనేది మా ఇంటి పనులు. సబ్స్క్రైబ్ చేసుడు అయితే యాదమరవకండి. అట్లనే పొద్దుగాల నుంచి అవుతుంది పని. ఆరు గంటలకు వచ్చి గోవతాలు కట్టిరు, ఇంకా కట్టెలు కట్టిరు. లోపల కొంచెమే ఉంది, ఇంకా సెల్ఫులు ఓపియాలే. చాలామంది కామెంట్ పెడుతురు ఇల్లు చీకటి ఉందా అక్క అంటే, చీకటి ఏం లేదు, దీనికి రెండు రోడ్లు వచ్చినాయి కదా, సెక్యూరిటీగా పెట్టించినాం అంతా, వాస్తు ప్రకారమే పెట్టించినాం. అది కూడా ఛాయలు పెట్టించిన మేస్త్రి వాళ్ళకు మొత్తం ఎనిమిది ఛాయలు, వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరు కలిపి. దర్వాజా దగ్గరే అమ్మా, దర్వాజా దగ్గరే దగ్గరే కున్నా కదా అందుకే ఉండాలి. దా, ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టిరా?
లెక్క పెట్టు.
ఎంతమంది?
One two three
ఎంతమంది?
six.
అవునా, మీ ఛాయ్ పెట్టాలి? ఎందుకు?
అమ్మ చేస్తున్నప్పుడు
మీ అమ్మోళ్ళు తీసుకుంటారు ఇప్పుడే, తీసుకో. పీస్ మిఠాయి వస్తుంది ఇప్పుడే, పట్టు తీసుకో.
చెప్పు.
పీస్ మిఠాయి
కట్టి పిల్ల
తీసుకోండి.
తీసుకోర్రి, నాకొద్దు మా నాన్న వాళ్ళు చేసుకున్నప్పుడు
తీసుకుంటారు ఒక్కొక్కరు, నువ్వు కూడా తీసుకో.
పట్టి పిల్లమే, పట్టి పిల్ల మా నాన్న వాళ్ళు తీసుకున్నప్పుడు తీసుకుంటా.
ఇప్పుడేం మమ్మీ అన్నావు, ఇప్పుడేమో నాన్న అంటున్నావు.
తీసుకొని పో.
అలుగుడు. పిల్లలతో టైం పాస్ బాగా అవుతుంది. వాళ్ళు ఆడుతున్నారు నా సుట్టే ఆంటీ అక్క అనుకుంటా,
ముచ్చటంటే ముచ్చటంటే
అక్క అక్క అని పిలుస్తారు. నేనేమైతా మీకు? నేనేమైతా? నేను అక్కన
అక్క అక్క
అక్క. గణేశుడు ఏది నీ గణేశుడు?
అయిపో పడేసా.
ఎందుకు
బాగలేదు,
రాలేదు? మస్తు ట్రై చేసిండు బాబు. చాయ్ ఎట్లుంది? చాయ్ ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? ఇంకా గంట గంటన్నర అయితే అయిపోతుండొచ్చు. ఇదిగోండ్రి మాల తొక్కిర్రు, అనగ కొట్టిర్రు, గీకమంటారు మళ్ళా. ఇగో ఇంత మాలు, ఇగో ఇంత మాల వెళ్ళింది కింద పడ్డది.
చేత్తో చేత్తో ఎత్తు, చేత్తో ఎత్తు, వీడియో తీసేటప్పుడు చేత్తో ఎత్తు,
చేత్తోనైతే మరి. ఇగో ఇగో ఇదిగోండ్రి.
చేత్తో ఎత్తు,
ఆ మీరు పైసలు పెట్టి చేస్తే తెలుస్తుంది, మేము పైసలు పెట్టి చేస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది.
ఎత్తు, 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 ఎత్తు.
ఎత్తుతున్నా మరి, నేనేం భయపడా, మా పైసలు పెడుతున్నాం రూపాయి రూపాయి.
ఎత్తు, లేదు లేదు,
ఎత్తుతే ఏం లాభం, ఏడైనా సెల్ఫ్ కడతావు, ఏడైనా పెడతావు, అయిపోతుంది.
పని ఉందిలే మాలతో.
ఏం చేస్తావు?
గోడ గోడ కొద్దిగా
ఇంకో ఇల్లు కడతావా? ఇంకో పైన ఫ్లోర్ కడతావా?
పైన ఫ్లోర్ కదా.
ఇగో ఇంత అయ్యింది. మీకేందయ్యా మేస్త్రీలు ఎట్లన్నా మాట్లాడతారు.
పత్తి.
చేసిండ్రు పోయిండ్రు ఇప్పుడే. ఇవాళ జల్దిన పోయిర్రు, పని జల్దిన అయింది. నిన్న మొన్న అయితే మస్తు ఆలస్యమైంది, చీకటి అయ్యేంత వరకు చేసిర్రు పని. ఈ డిజైన్లు ఎలివేషన్ ఉండే కదా, అందుకే ఆలస్యమైంది అన్నట్టు. ఇదిగో మొత్తం నీట్గా ఉంది. అక్కడికేం చూపిస్తా. ఇంకో లైట్లు వేసి రాగలు పక్కింటోళ్ళు చూపిస్తా. దీపావళి అప్పటి నుంచి అలా లైట్లు అయిపోయింది ఇట్లా. వాళ్ళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.